నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే జనసేన పార్టీకి సంబంధించి హార్డ్ కోర్ కార్యకర్తలు అయితే చాలా బాగా నలిగిపోతున్నారు. మొన్నటి వరకు టీడీపీ వాళ్ళ దగ్గర నుంచి అవమానాలు, ఆ తర్వాత వైసీపీ వాళ్ళ దగ్గర నుంచి అవమానాలు. మొన్నటి వరకు టీడీపీ వాళ్ళ దగ్గర అంటే 2014 నుంచి 2019 మధ్యకాలంలో టీడీపీ వాళ్ళ దగ్గర నుంచి ప్రతిదీ అవమానమే. ఆమె ఎవరో సాధినేని యామిని అని చెప్పేసి pawan kalyan janasena పార్టీ కార్యకర్తలని పోలీస్ స్టేషన్లోని చంపల మీద కొట్టినటువంటి పరిస్థితి, pawan kalyan డిబేట్లో కూర్చొని మల్లెపూలు నలుపుతాడని చెప్పేసి మాట్లాడినటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్కి ఇబ్బంది అనిపించిందో లేదో తెలియదు కానీ జనసేన పార్టీ కార్యకర్తలకైతే భయంకరంగా ఇబ్బంది అనిపించింది. మరి వీటికి సంబంధించి ఎప్పుడు కూడా pawan kalyan గారు అయితే రియాక్ట్ అయిన విషయాన్ని అయితే ఎక్కడ కనిపించు. సో ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే 2014 నుంచి 2019 మధ్యకాలంలో సొంత అన్ననే గెలిపించుకోలేనోడు మమ్మల్ని గెలిపిస్తాడని చెప్పేసి అడ్డగోలుగా టీడీపీ నాయకులు మాట్లాడినటువంటి మాటలు pawan kalyan గారికి గుర్తులేవా? లేదంటే ఇప్పుడు 2019 నుంచి 2024లో pawan kalyan ఒక ప్యాకేజ్ స్టార్ అని, దత్తపుత్రుడని, టీడీపీ దగ్గర నుంచి ప్యాకేజ్ తీసుకున్నాడని, చంద్రబాబు దగ్గర నుంచి ప్యాకేజ్ తీసుకున్నాడని ఇన్ని మాటలు మాట్లాడుతుంటే ఏ రోజు కూడా బయటకు వచ్చి టీడీపీకి సంబంధించిన నాయకులు నేను పవన్ కళ్యాణ్కి ప్యాకేజ్ ఇవ్వడం అంటే అని చెప్పేసి ఒక్కడు కూడా ఖండించిన పాపాన్ని బోలా. వాళ్ళేమో ప్యాకేజ్ తీసుకున్నాడు అంటారు, వీళ్ళేమో వాటికి ఊతమిచ్చే విధంగా మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళకి మనం ఓట్లు వేయాలనేది ఈరోజు జనసేన పార్టీ కార్యకర్తలు అడుగుతున్నటువంటి ప్రశ్న. మరి దీనికి సమాధానం ఏం చెప్తారు? 2014 నుంచి 2019 వరకు టీడీపీ అవమానాలు భరించే, 2019 నుంచి 2024 వరకు జనసేన మన వైసీపీ అవమానాలు భరించే, ఇప్పుడు ఇంకెవడు అవమానాలు భరించాలి? ఎంతమంది చేత తిట్టించుకోవాలి? ఒకడు జెండా కూలీలు అంటాడు, ఒకడు ప్యాకేజ్ స్టార్ అంటాడు, ఒకడు దత్తపుత్రుడు అంటాడు, ఇంకోటి ఏదో అంటాడు, ఒకడు పార్టీ అమ్మేసుకుంటున్నాడు అంటాడు, ఇంకోటేమో ఏదో మోయడానికి కోసం ఈ పార్టీ పెట్టారు అంటాడు. ఇవన్నీ ఎందుకు పడాలి అంటే ఎలా అర్థం చేసుకోవాలి ఈ రాజకీయాన్ని? దీన్ని జనసేన పార్టీ కార్యకర్తలకు వివరించండి. ఎంతకాలం ఇలాంటి మాటలు పడాలి? సో సగటు కార్యకర్త అయితే ఈరోజు చాలా భయంకరంగా బాధపడడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి దీనికి జనసేన పార్టీ ఏం జవాబు చెప్తుందో చూడాలి.